అని నేనే తీసుకొచ్చాను. ఇక నుంచి మనతోనే ఉంటాడు.
గజ గజ ఉనికిపోతున్నాడు, భయపడుతున్నావా? సరే, భయం మంచిదేరా. నేను నీలాగే ఉండేవాడిని. కానీ పిచ్చి పిచ్చి పనులేది చేయకూడదు, మీ నాన్నలాగా.
అబ్బకి కొడుక్కి నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉందయ్యా. వీడిని వీళ్ళ అబ్బతో పోల్చకపోవడమే మంచిది. ఇక నుంచి వీడి బాధ్యత నాది. తప్పు జరగకుండా నేను చూసుకుంటాను.
నువ్వు మాట ఇచ్చేసావుగా, ఇంకా నేనేం చెప్తా, చేర్చుకో.
ఇంజన్ స్టార్ట్ చేయరా.
భలే ఉందిరా. ఏం లేదు తమ్ముడా, పేకల దాకా తిన్నావనుకో.
దీని గురించి చదివానన్నా. మొదటిసారి బోట్లో వెళ్ళేటప్పుడు ఏం తినా సరే వాంతి వచ్చేస్తుంది. అందుకే పొద్దున్నే బయలుదేరేటప్పుడు 1 కిలో బిర్యానీ తినేస్తాను.
సరిగ్గా అవసరమైనప్పుడు ఇది పనిచేయదు.
ఉత్తరాన్ని ఇంకా 2 మైళ్ళు వెళ్ళాలన్నా. నాకెలా తెలుసని చూస్తున్నావు కదా, ఇది పట్టుకో అన్నా. స్వీడన్ దేశం వాళ్ళది. అడ్వాన్స్డ్ GPS మాత్రం కాదు, ఎకో కనెక్ట్ ఉండడం వల్ల చేపలు వెళ్ళే దారి కూడా చూపిస్తుంది.
పర్లేదే, బానే ఉంది.
అన్నా, నీతో ఒక విషయం
రే దగ్గరికి వచ్చాంరా, త్వరగా రెడీ చేయి. పో పోరా. ఎవరూ రాలేదేంట్రా? ఈ పాటికి వచ్చుండాలే. సర్లే, వచ్చినప్పుడు వస్తారులే, కానీ మనం జరగాల్సిన పని చూద్దాం.
తోయిరా. అనయ్య, నీకు విషయం చెప్పాలి. నేను చెప్పేది ఒకసారి వింటావా?
తీరిగ్గా మాట్లాడుకునే టైం ఆరా ఇది. సరుకు దించాలి. అసలుకే పార్టీ రాలేదని చిరాగ్గా ఉంది. తర్వాత మాట్లాడుకుందాంలే, చాలా పనులున్నాయి. ఇలా పనులు చూడిపో.
అది కాదన్నా, నేను చెప్పేది ఒకసారి నువ్వు ప్రశాంతంగా విను.
ఎళ్ళమని చెప్తున్నానా? నేను చెప్పింది చేయడమే నీ పని. పని చేయకుండా ఇలా కబుర్లు చెప్పావనుకో, దవడ పగిలిపోతుంది.
ఏరా ఊరికే వాగుతూ నోరు మూసుకొని పనిచేయి.
అయ్యో, నేను చెప్పేది ఒకసారి వినండి అన్నయ్య.
వింటాం వింటాం.
దాదాపు ఒక పీస్ 2 కిలోలు ఉంటుంది. కాటా వేస్తే అర కిలో కూడా ఉండదు. లోడుకి 200 కిలోలు ఉంటాయి. కానీ ఇది చాలా బరువుగా ఉంది అన్నా. ఏదో తప్పుగా ఉందన్నా, పెట్టిని తీసి చూద్దామన్నా.
ఏంటి పెట్టె తెరిచి చూడాలి.
ఏంట్రా నీ బాబులా మాట్లాడుతున్నావు?
ఆ మనిషికి ఏమైందో తెలుసుకుందామనే వచ్చాను. ఒకసారి పెట్టి తీసి చూడొచ్చు కదన్నా. మా నాన్నేవి దొంగ కాదన్నా.
రే కింగో, ఏంట్రా చిన్నపిల్లని పోయి వదులు.
రే కింగో, నీకేమైనా పిచ్చి పట్టిందా?
రే పనుంచోడు, నువ్వెత్తు ఎత్తరా ఎత్తు.
వీడొకడు చీటికి మాటికి ఏం పడితే వాగుతా ఉంటాడు.
ఏయ్, పెట్టింది తిని నేను చెప్పే పని చేసేలా ఉంటే ఇక్కడుండు, లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇక్కడ ఏం జరిగినా నా నిర్ణయం ప్రకారమే జరుగుతుంది.
అందుకే చెప్తున్నాను, దాన్ని తెరిచి చూడు, నిజమేంటో నీకే తెలుస్తుంది.
నీకు నీ బాబులో నోరు ఎక్కువైందిరా.
రే రే కింగో వదులు, చిన్న పిల్లడు రా వదిలే.
చంపి సముద్రంలో పారేస్తా.
నువ్వు అసలు నోరు మూసుకుని ఉండలేవా?
నేను దొంగ కొడుకుని కాదన్నా.
సరే సరే ఏడవకు, వాడికి కొంచెం కోపం ఎక్కువ, నువ్వు పట్టించుకోకు.
రే అనేదేమని చెప్పు.
రే చాలా పనులున్నాయి, పిలిచు.
ఎల్రా
లాగు ఇవి
Go now, give it.
దాన్ని కొంచెం వెనక్కి నెట్టు.
Perfect. They coming around. Get everything ready.
త్వరగా బోటును తిప్పు.
Come on, come on, come on. Hurry up, hurry up, hurry up.
దాన్ని తీయండి రా.
అన్నా, ఆ పెట్టి లేపన్నా.
Come on, come on, come on, come on.
రే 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 త్వరగా త్వరగా కానివ్వండిరా.
Fast, fast, fast. Come on, come on.
Philip జాగ్రత్త, రే పెంచు.
Fast, fast.
రే త్వరగా తీయమని చెప్పరా.
Hey, shut up. Just do it. Come on, man. Make it fast.
No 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 no,
Just shut up and make it fast. Come on. We don't have time.
నువ్వు చెప్పు.
Hey, what yeah? Calm down, calm down. Come on, make it fast.
తొందరగా కానీ.
త్వరగా
త్వరగా తీరా.
Stop whatever you are doing and surrender. I repeat, surrender.
Come on, come on. What is going on here? Go, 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 go.
మీరు అక్కడ ఏదైతే చేస్తున్నారో అదంతా వదిలేసి మర్యాదగా లొంగిపోండి. I repeat, surrender.
ఇస్తున్నారు. బోట్ ఆపండి. ఫైర్! చెప్పిన మాట వినకపోతే తర్వాత బుల్లెట్ మీకు తగులుతుంది.
రే బెంజమిన్ ఆ బోట్లో ఇరుక్కున్నాడు రా, బోటు తిప్పురా.
ఇక్కడి నుంచి తప్పించుకోవడం అసాధ్యం. సరెండర్ అయిపోండి. సరెండర్ అవ్వండి.
నీకేం కాదు, నీకేం కాదు, నీకేం కాదురా.
ఈ పాటికి బందరు మొత్తం చుట్టుముట్టేసుంటారా. ఇప్పుడు వీడిని తీసుకెళ్ళి ఎక్కడా చేరుస్తాం?
తెల్లారేదాకా మనం యాడికి వెళ్ళలేం.
నీకేం కాదురా, ఏం కాదు. ఇంకాసేపు ఓర్చుకోరా, నీకేం కాదు. మేమున్నాం కదరా, నీకేం కాదురా. రే రే లేరా, రే బెంజమిన్.
రే కింగు, కేవలం ఒక సముద్రపు జలముల కోసం ప్రాణాన్ని ఇచ్చేసావు కదరా.
ఏదో తప్పుగా ఉందన్నా, పెట్టిని తీసి చూద్దామన్నా. అది తీసి చూడు, నిజమేంటో నీకే తెలుస్తుంది. సముద్రంలో పనిచేయడం అనేది నా కలన్నా. నా తలరాత ఒడ్డునే కూర్చోపెట్టేస్తున్నారు. అందుకే నువ్వు ఒప్పుకుంటావేమోనని నీవెంటే తిరుగుతున్నాను.
నువ్వు రాబర్ట్ కొడుకే కదా?
నేను దొంగ కొడుకుని కాదన్నా. ఆ తెరిచి చూడు, నిజమేంటో నీకే తెలుస్తుంది.
ఏంటి కింగు, చేయాల్సిన పని చేయకుండా ఊరికే కూర్చుంటాయట?
చిన్నవాడి చావని మాట్లాడడం లేదా? కంట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయా అబ్బా? కష్టంగా ఉందా?
అన్నా, కాస్త ఊరుకుంటారా? చనిపోయింది మాలో ఒక్కడు.
రక్తం కారుతున్నది కూడా తెలియకుండా ఎందుకు లాలి కూర్చున్నావు?